ఇజ్రాయెల్ గాజాని ఆక్రమించడం తప్ప మాకు మరొక మార్గం లేదన్నటువంటి ఇజ్రాయెల్ అదే విధంగా గాజాపై విరుచుకుపడుతూ అక్కడ నలభై ఐదు మందిని చంపేసింది హమాస్కు చెందినటువంటి వారిని. ముఖ్యంగా ఇప్పుడు అక్కడ అధికార ప్రతినిధి అయినటువంటి అబు ఉబేదాని అయితే చంపడం జరిగింది. అతను కూడా మృతి చెందాడని ఐడిఎఫ్ బృందాలు ధృవీకరించాయి. అలాగే ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కాట్జ్ కూడా దీన్ని ధృవీకరిస్తూ ఒక ప్రకటన విడుదల చేశాడు. హమాస్ మాత్రం ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు. మొన్నేమొచ్చేసి శనివారం రోజు అక్కడ యెమెన్లో ఉన్నటువంటి హుతీ ప్రధానిని చంపేశారు, మరికొంతమందిని కూడా చంపేశారు, ప్రముఖమైనటువంటి వారిని. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడ యెమెన్లో కూడా ఐక్యరాజ్య సమితికి చెందినటువంటి ఒక ఉద్యోగిని బంధించారు, కిడ్నాప్ చేశారు. అలాగే మరికొంతమంది దాడి చేశారు. ఎందుకంటే ఐక్యరాజ్య సమితి ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తుందనే ఉద్దేశంతో, ఎందుకంటే అమెరికా ఐక్యరాజ్య సమితి అవన్నీ ఒకటే కాబట్టి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు హమాస్ని పూర్తిగా ఖతం చేసే పనిలోనైతే ఇప్పుడు పడింది ఇజ్రాయెల్. ఇప్పటికే అబూ ఉబేదా చనిపోవడం అనేది చాలా పెద్ద గట్టి దెబ్బ హమాస్కి. ఇక గాజాని ఆక్రమించడమే, ఇప్పటికే అక్కడ ఆరోగ్య శాఖ కూడా అదే విషయాన్ని చెప్పింది, గాజాని ఆక్రమించడమే ఈ యొక్క దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఆహారానికి ఎంతో ఇబ్బంది పడుతుంటే అక్కడ కూడా ఇజ్రాయెల్ దాడులు చేస్తూ ఆహారం అందనివ్వకుండా చేస్తుందంటూ గత రెండు మూడు సంవత్సరాలుగా ఇదే విషయాన్ని చెబుతూ వచ్చింది హమాస్ వాళ్ళ అధికార ప్రతినిధులు. అయినా సరే ఇజ్రాయెల్ ఎక్కడా రాజీ పడ్డం లేదు. ముఖ్యంగా హమాస్ని అంతం చేయడమే తమ లక్ష్యం. ఇక హమాస్ని అంతం చేసేయడానికి దాదాపు అరవై శాతం ఆపరేషన్ అయితే పూర్తి అయిపోయినట్లే.